జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మున్సిపల్ 17వ వార్డు, 20వ వార్డులో అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి వెంకట్రావుపేట్ చెరువు మత్తడి నుండి వచ్చే నీటి ప్రవాహాన్ని నేషనల్ హైవే డివైడర్ పైన నాటిన మొక్కలను కటింగ్ చేస్తుండగా పరిశీలించారు. గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ నేషనల్ హైవే డ్రైనేజ్ కాంట్రాక్టర్ కట్టకుండా వదిలిపెట్టిన డ్రైనేజీలు కట్టించాలని అధికారులకు ఆదేశించారు. మురికి కాలువల చుట్టూ పెరిగిన ఉన్న గడ్డిని తొలగించాలని, డివైడర్ల మధ్యలో పూల మొక్కలు పెట్టాలని తెలిపారు. ఎక్కడైనా లోతట్టు ప్రాంతాల్లో నీటి ప్రవాహం ఉన్నచో అక్కడ ప్రజలను అప్రమత్తం చేయాలని, పెద్దనాళ్లలో ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner T Mohan, incharge sanitary inspector Ratnakar, environment engineer Vishnu, Mujeeb, Nizam, Ashok, Naresh పాల్గొన్నారు.